కాకినాడలో రంగురంగుల kodi pillalu అంటే చిన్నపిల్లలు సరదా సరదా ఆడుకునేందుకు చిన్నప్పుడు మనం చూసాము. మరలా ఇవి తెర మీదకి వస్తున్నాయి. అంటే ఈ kodi pillalu చిన్నపిల్లలు ఆడుకోవడానికే కాకుండా వీటిని ఖాళీ ప్రదేశాల్లో అంటే రైతులు ముఖ్యంగా పంట పొలాల్లో పండించే ఆ ప్రాంతాల్లో పెంచామంటే నాటుకోళ్లకు ధీటుగా ఉంటాయని కాకినాడ జిల్లాలో ఈ వ్యాపారులు చెప్తున్నారు. ఒక్కొక్క కోడిపిల్ల పది రూపాయలకి అమ్మకాలు నిర్వహిస్తున్నారు. ఒకసారి చూద్దాం విశేషాలు. కాకినాడ జిల్లాలో భలే భలే రంగురంగుల kodi pillalu పలువురిని ప్రత్యేకంగా ఆకట్టుకుంటున్నాయి. ప్రధాన సెంటర్లలో వీరంతా కూడా విజయవాడ రూరల్ ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అమ్మకాలు నిర్వహిస్తున్నారు. చిన్నప్పుడు మనం చూసేవాళ్ళం, చిన్నపిల్లలు ఆడుకునేందుకు ఈ రంగురంగుల kodi పిల్లలను తీసుకొచ్చి సరదా సరదాగా పిల్లల మధ్యలో పెట్టేవారు. అయితే ప్రస్తుతం మరలా టెక్నాలజీ రోజుల్లో కూడా ఈ రంగురంగు kodi పిల్లలకు మంచి ఆదరణ ప్రజల్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎక్కువగా చిన్నపిల్లలు ఆడుకునేందుకే కాకుండా అయితే మనకున్న పంట పొలాల్లో ఖాళీ ప్రదేశాల్లో వీటిని మనం జాగ్రత్తగా పెంచుకున్నామంటే నాటుకోడికి ధీటుగా ఒక పుంజులు ఎదిగిన తర్వాత పుంజులుగా మారుతాయని నిర్వాహకులు తెలియజేశారు. నాటుకోడి ఏ విధంగా ఉంటుందో అదే విధమైన తీరు ఈ పుంజుల్లో కూడా వస్తుందని తెలియజేశారు. ఎందుకంటే బయట నేచురల్ ఫుడ్ అంటే ఒక నాలుగు గోడల మధ్యలో పెట్టే ఫుడ్ కన్నా నేచురల్ ఫుడ్ అంటే పంట పొలాల్లో మొక్కలు, అలమలు ఇలాంటివి తినడం ద్వారా వీటిలో ఒక ఒక అద్భుతమైన శక్తి వస్తుందని నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఈ మధ్య కాలంలో కాకినాడ కేంద్రంతో పాటు రూరల్ ప్రాంతాల్లో విజయవాడ రూరల్ నుంచి వచ్చిన కొంతమంది ఈ వ్యాపారాలు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా రాత్రి సమయాల్లోనే ఇవి అందుబాటులో ఉంటున్నాయని చెప్పుకోవచ్చు. సాయం సంధ్యా సమయంలో ప్రధాన సెంటర్లో ఈ అమ్మకాలు అనేవి జోరుగా సాగుతున్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు ఇప్పటికీ కూడా నాటి కాలంలో మాదిరిగానే ఇప్పటికీ చిన్నపిల్లలు ఎక్కువగా కొనేందుకు మక్కువ చూపుతున్నారు. అదేవిధంగా పెద్దవాళ్ళు, ముఖ్యంగా రైతులు కూడా, అంటే కాకినాడ జిల్లాకు సంబంధించి రూరల్ ప్రాంతాల్లో ఎక్కువగా పంట పొలాలు అనేవి ఉంటాయి కాబట్టి వీటిని ఒక నాలుగు పిల్లల్ని ఈ మాదిరిగా మనం కొని వీటిని నూకలు లేక తవుడు, చిట్టు ఇలా రైతులు వారి వారి పాడి సంబంధించి గేదెలు, ఆవులు సంబంధించిన ఏదైతే పెడతారో అవే వీటికి పెట్టి కాస్త ఒక నెల రోజులు ఒక చిన్న పిల్లవాడి మాదిరిగా దీన్ని కాపాడుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఒక మంచి సైజుకు వచ్చి మంచి ఒక రుచికరమైన అంటే తినేందుకు లేకపోతే దీన్ని పెంచుకునేందుకు కూడా అన్ని రకాలుగా కూడా ఉపయోగపడుతుందని నిర్వాహకులు పేర్కొంటున్నారు. ఈ నేపథ్యంలో కొనేందుకు సైతం మొక్కు చూపుతున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఈ కోడిపిల్ల ధర పది రూపాయలకే నిర్వాహకులు అమ్ముతున్నారు.
ఇతర దేశాల నుంచి తెస్తున్నామండి పిల్లలు. రంగులేసి అమ్ముతాము. ఏమన్నా పిల్లలు సరదాగా తీసుకుంటారు, ఆడుకుంటారు శుభ్రంగా. మామూలుగా పొలాలు పొలాలు ఉంటే శుభ్రంగా మేపుకోవచ్చు. రెండు కేజీలున్నర మూడు కేజీలు అవుతాయండి. చక్క బొట్ట బొమ్మలాగా ఉంటాయి. అందుకే బత్తి దొరికి మాకు మూడు రూపాయలు నాలుగు రూపాయలు మిగులుతాయండి.
ఎంత ఒక్కొక్కటి ఎంత అమ్ముతావు ఏంటి?
పది రూపాయలకి అమ్ముతారండి. అదే మూడు రూపాయలు నాలుగు రూపాయలు మిగులుతాయండి. అవి ఛార్జీలు బోర్జీలకి మా తిండి ఖర్చుకి మాకు ఒక కూలి మిగిలిద్దండి. అందుకే వచ్చామండి.
ఎలా పెంచాలి వీటిని?
ఈ నూకలేనండి. కొద్దిగా పది రోజుల దాకా నూకలు, తర్వాత ఏదైనా వేయచ్చు. ఇక రాగులు జతలు ఏమైనా అన్నం కూడా పెట్టచ్చు.